రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన అవినీతి అక్రమాలే వైఎస్ఆర్సీపీని గెలిపిస్తాయని ఎచ్చెర్ల నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గొర్లె కిర‌ణ్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా లావేరు మండలం పెద్ద కొత్తకోట, గుర్రాలపల్లం, కొత్త కుంకం, పాత కుంకం, చిన్న కొత్తకోట గ్రామాల్లో ప్రచారాన్ని హోరెత్తించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గత 5 సంవత్సరాల పాటు ప్రజలకు ఏమి చేశారని, చేసినదంతా అవినీతి అరాచకాలే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదని ఆయన ఆరోపించారు. నాకు ఒక అవకాశం ఇవ్వండి, స్థానికుడిని, ప్రజలకు అందుబాటులో ఉంటానని, మీకు ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని ఆయన ప్రజలకు తెలియజేశారు.
కోరుకుంటూ ఉన్నాను. ఒక అవకాశం ఇస్తే ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కానీ ప్రతి ఒక్క అడుగుజాడల్లో నడుస్తానని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అనే కార్యక్రమాన్ని పెట్టి మా ఇద్దరు గుర్తు ఫ్యాను గుర్తు, ఫ్యాను గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కొత్తకోట పంచాయతీ పెద్దలందరూ కూడా, ప్రజలందరూ కూడా పేరు పేరున కోరుకుంటూ ఉన్నాను.
ఇందులో భాగంగా టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోనికి వలసలు వెల్లువెత్తాయి. లావేరు, ఎచ్చెర్ల మండలాల నుండి సుమారు 230 కుటుంబాలు వైఎస్ఆర్సీపీలోకి చేరాయి. అత్యధికంగా లావేరు మండలం నుండి భారీగా వలసలు వైసీపీలోకి రావడం తెలుగు తమ్ములకు కాస్త ఇబ్బందికరంగా మారుతుందని, దీంతో మంత్రి కళా వెంకట్రావుకు ముచ్చెమటలు పడుతున్నాయని పలువురు పేర్కొంటున్నారు.